హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూస్తున్నట్టయితే ఈరోజు 14వ తేదీ 3వ నెల అంటే మార్చ్ 2025 అండి. మరి నిన్నటి రోజునైతే అనంతపురంతో పాటు ఢిల్లీ కొన్ని రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ అయితే చీనీ ధరలు తెలియజేయడం జరిగింది 13వ తేదీకి సంబంధించి. మరి 13వ తేదీలో హైదరాబాద్, బెంగళూరు, కలకత్తా వీడియో ధరలు అయితే మనం నిన్నటి రోజున వీడియోలో తెలియజేయలేదండి. కావున ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం తెలంగాణ మార్కెట్లోనే అంటే హైదరాబాద్ మార్కెట్లో ఏ విధంగా చీనీ ధరలు నిన్నటి రోజు వెళ్ళాయంటే ఎక్కువగా 8,000 నుంచి మొదలై అంటే కొద్దిగా అన్క్వాలిటీ కాయలు 8,000 10,000 వెళ్ళడం జరిగిందండి. క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమైతే 20,000 నుంచి 25,000 దాకా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అండ్ టాప్ కాయలు అయితే 28, 27, 30,000 దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే 30,000 నుంచి మొదలై కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు 30,000 నుంచి మొదలయ్యాయండి. మరి 40,000 ఆ మధ్యలో అయితే ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు వెళ్ళడం జరిగింది. 40,000 పై మాట వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అండ్ టాప్ వచ్చేసి 47 నుంచి 50,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి, సూపర్ క్వాలిటీ ఉన్న కాయలు. మరి వెస్ట్ బెంగాల్లోని కలకత్తా మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి నిన్నటి రోజున అంటే 50,000 నుంచి మొదలయ్యాయండి. క్వాలిటీని బట్టి కొద్ది రేటు పెరుగుతూ వెళ్ళింది. 60, 70,000 కూడా టాప్ అండ్ టాప్ వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి 70 నుంచి 73,000 లోపు అయితే వెళ్ళడం జరిగింది. కొన్ని లాట్స్ మాత్రమే క్వాలిటీని బట్టి కాయలు వెళ్ళడం జరిగిందండి. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అయితే 18,000 నుంచి మొదలై ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు 20,000 పైన వెళ్ళడం జరిగింది. 24, 25,000 వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ అండ్ టాప్ వచ్చేసి 26 నుంచి 27,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి, సూపర్ క్వాలిటీ ఉన్న కాయలు.